నేరస్థులకు హక్కులుంటాయని, వాటిని అతిక్రమిస్తే పోలీసులైనా సరే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని నిరూపించే సంఘటన అమెరికాలోని న్యూయార్క్లో జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఈ ఘటనపై పోలీసులు రాజీకొచ్చారు. బాధితులకు పరిహారం చెల్లించి కోర్టు బయట సెటిల్ చేసుకునేందుకు అంగీకరించారు. ఇందుకుగాను భారీ మొత్తం పదిహేడు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు చెల్లించేందుకు అంగీకరించారు. మన రూపాయల్లో ఇది సుమారు నూట నలభై ఆరు కోట్లు. ఇదే సమస్యను ఎదుర్కొన్న బాధితులు అందరికీ ఈ మొత్తాన్ని చెల్లించనున్నారు. అంతేకాదు, బాధిత మహిళలు కోర్టుకెక్కడంతో చట్టంలోనూ మార్పులు చేయాల్సిన పరిస్థితొచ్చింది. అసలు విషయానికొస్తే రెండు వేల పద్దెనిమిదిలో ఇద్దరు ముస్లిం మహిళలను న్యూయార్క్ పోలీసులు అరెస్ట్ చేశారు. స్థానిక చట్టాలను, నిబంధనలను అతిక్రమించారన్న ఆరోపణలతో వారిని అదుపులోకి తీసుకున్నారు. అయితే అవి తప్పుడు ఆరోపణలని బాధిత మహిళలు చెప్పారు. అరెస్ట్ చేసిన తర్వాత జైలుకు పంపే ముందు నిందితులను ఫోటో తీయడం పోలీసు విధుల్లో ఓ భాగం. దీనిని మగ్ షాట్ అంటారు. ఇందుకోసం బాధిత మహిళల హిజాబ్ను బలవంతంగా తొలగించారు. దీంతో తాను పోలీసుల ముందు నగ్నంగా నిల్చున్నట్టు అనిపించిందంటూ ఓ బాధితురాలు మీడియా ముందు తన ఆవేదన వ్యక్తం చేసింది. కేసు విచారణ జరుగుతుండగానే న్యూయార్క్ పోలీసులపై తన లాయర్ సహాయంతో కేసు పెట్టింది. తన మత విశ్వాసాలను పరిగణలోకి తీసుకోకుండా హిజాబ్ను తొలగించి తీవ్రంగా అవమానించారని, తన మనోభావాలను దెబ్బతీశారని కోర్టులో వాదించింది. దీంతో మగ్ షాట్ నిబంధనలపై అమెరికా వ్యాప్తంగా చర్చ జరిగింది. ప్రజల నుంచి విమర్శలు వ్యక్తం కావడంతో రెండు వేల ఇరవైలో మగ్ షాట్ నిబంధనల్లో పోలీసులు మార్పులు చేశారు. మగ్ షాట్ కోసం ముస్లిం మహిళలు హిజాబ్ తొలగించాల్సిన అవసరం లేదని, ముఖం కనిపించేలా ఉంటే సరిపోతుందని చెప్పారు. ఈ రూల్ మిగతా మతాల వారికి వర్తిస్తుందని, సిక్కులు కూడా తమ టర్బైన్ను విప్పాల్సిన అవసరం లేదని వివరించారు. సుదీర్ఘ న్యాయ పోరాటంతో పోలీసులు దిగొచ్చి బాధిత మహిళతో పాటు గతంలో ఇలా ఇబ్బంది పడ్డ వారికి పరిహారం చెల్లించేందుకు అంగీకరించారు. సగటున ఒక్కొక్కరికి ఏడు వేల నుంచి పదివేల డాలర్ల చొప్పున మొత్తం పదిహేడు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు చెల్లించేందుకు న్యూయార్క్ పోలీస్ డిపార్ట్మెంట్ అంగీకరించింది.